అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మా ఇంట్లో అయితే వినాయకుని పూజ చేసుకోలేదు. కాకపోతే వినాయకుడిని రెడీ చేసుకుందాము అన్న ఉద్దేశంతో పసుపు, కుంకుమ, గోధుమ పిండి, పాలు, పంచదార పొడి వాడి మేము చిన్న వినాయకుడిని అయితే తయారు చేసుకున్నామండి. అయితే మా యోగి ఈ వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటుంది కదా ఫోన్లో, అయితే ఇలా చేసుకుందాం మనం కూడా అని అడిగింది. అయితే ఉదయం చేసుకోవాలి, కానీ కొంచెం ఈ వర్షం వల్ల క్లే తీసుకురావడం అనేది లేట్ అయిందండి. ఇంకా క్లే లేకుండా ఎలా చేయాలి అనేది నేను కూడా జస్ట్ యూట్యూబ్లో చూసేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేసేసాను. ఇంకా మా యోగి అయితే నేను కూడా చేస్తాను అని నాతో పాటు కూర్చుని చక్కగా అన్నీ చేస్తూ వచ్చిందండి. కాకపోతే నాకు అనిపించింది ఏంటి అంటే, మనం ఇంట్లో చేయడం వల్ల పిల్లలు కూడా ఎలా అయితే మనం చేస్తామో అలాగే చూసి నేర్చుకుంటారు అని నేనైతే అనుకున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతే వాళ్ళు ఎలానో బంకమట్టి అది ఇస్తారు, చేసుకురమ్మని చెప్పి అంటూ ఉంటారు కొన్ని స్కూల్స్లో. మేమైతే ఫస్ట్ టైం ఇంట్లో చేయడం అండి. ఎప్పుడూ కూడా వినాయకుడు ప్రతిమ తెచ్చేసుకుని మిగతావన్నీ కూడా ఇంట్లోనే సమకూర్చుకుంటాము పూజకు కావాల్సినవన్నీ. కానీ ఈ సంవత్సరం అయితే అలా అవ్వలేదు కదా, నేను కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. అయితే ఇంకొకటి ఏంటి అంటే, నేను మోస్ట్లీ కూడా యోగి బుక్స్ని వినాయకుడి దగ్గర పెడదాము అని అనుకుంటూ ఉన్నాను. కానీ పోనీ పందిరిలోకి తీసుకెళ్ళినా పెడదాం అనుకున్నాను. కానీ మాకైతే ఉదయం నుంచి కూడా కంటిన్యూస్గా వర్షం పడుతూనే ఉందండి. మరి మీకు ఎలా ఉంది? మీకు కూడా వర్షం పడడం వల్ల గుడికి వెళ్ళడము, లేదు అంటే కనుక మీ దగ్గరలో ఉన్న పందిరికి వెళ్ళడాలు అన్నీ మిస్ అయ్యారా? నేనైతే స్టిల్ చాలా మిస్ అయ్యానండి. ఇంకా కొంచెం ఈవినింగ్ వర్షం తగ్గితే ఏమన్నా వెళ్దాము అని మనసులో అనుకున్నాను. తగ్గుతుందో లేదో అని చిన్న డౌట్ ఉండి, బట్ తగ్గిందా, మేము గుడికి వెళ్ళామా అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చూపించేస్తానండి. మీరు కూడా చూసేసేయండి వినాయకుడిని ఎలా చేసేసాము, అవుట్పుట్ ఎలా వచ్చిందనేది.
शुक्लाम्बरधरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्।
ఇందులో నేను కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుంది కదా అని న్యాచురల్గా పసుపు కుంకుమ అనేది యాడ్ చేశానండి. బట్ నేను కలిపినప్పుడు రెండు కూడా చాలా లైట్ కలర్లో వచ్చినాయి. కానీ కొంచెం సేపు అయిన తర్వాత ఈ పసుపు మీకు కనిపిస్తుంది కదా, ఈ ముద్దలు చేస్తున్నాను కదా, ఇది నేను ఫస్ట్ కలిపినప్పుడు చాలా లైట్గా ఉండే అండి. కానీ తర్వాత ఫుల్గా పసుపు రంగులోకి వచ్చేసినాయి. అండ్ ఇంకొకటి కుంకుమ కూడా అలాగే కొంచెం సేపు అయిన తర్వాత కలర్ చేంజ్ అయ్యి అది రెడ్ కలర్లోకి వచ్చింది. సో నిజంగా నాకు కొంచెం ఏమంటారు చేయగలనా లేదా అని ఉండే, కానీ బట్ ఫస్ట్ టైం ట్రై చేశాను. చూద్దాం ఎలా వస్తుందో.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
गानचतुराय गानप्राणाय गानान्तरात्मने गानोत्सुकाय गानमत्ताय गानोत्सुकमनसे गुरुपूजिताय गुरुदैवताय गुरुकुलत्रायिणे गुरुविक्रमाय गुह्यप्रवराय गुरवे गुणगुरवे गुरुदैत्यगलक्षेत्रे गुरुधर्मसदाराध्याय गुरुपुत्रपरित्रात्रे गुरुपाखण्डखण्डकाय गीतसाराय गीततत्त्वाय गीतगोत्राय धीमहि गूढगुल्फाय गन्धमत्ताय गोजयप्रदाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि। एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि। गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఫైనలీ కొంచెం కష్టపడి వినాయకుడిని అయితే రెడీ చేసేసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా చూసేసేయండి. అలాగే అవుట్పుట్ ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. మీకు కూడా మా వినాయకుడు నచ్చితే వెంటనే లైక్ చేసేయండి.
सुख करता दुःख हरता वार्ता विघ्नाची, नुरवी पुरवी प्रेम कृपा जयाची. सर्वांगी सुंदर उटी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळांची. जय देव जय देव. रत्न खचित फरा तुझ गौरी कुमरा, चंदनाची उटी कुंकुम केशरा. हिरे जडित मुकुट शोभतो बरा, ऋणझुणती नुपुरे चरणी घागरिया. जय देव जय देव. लंबोदर पीतांबर फणिवर बंधना.
మా వినాయకుడు మీకు ఎలా అనిపించారండి? ఫస్ట్ టైం చేసినా కూడా నేను నిజంగా చెప్తున్నానండి, చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ సంవత్సరం బొమ్మ తెచ్చుకోలేదు, పూజ చేసుకోలేదు అనే బాధ ఈ వినాయకుడిని ఇలా రెడీ చేసుకోవడం వల్ల మొత్తం పోయింది. అలాగే కొన్ని ఫొటోస్ దిగాము, అవి కూడా యాడ్ చేసేసాను. ఇంకా మా యోగి అయితే తామర పువ్వులతో చాలా మంచిగా ఫొటోస్ దిగిందండి. ఇదిగోండి. సో ఫైనల్లీ అవుట్పుట్ అయితే మేము రెడీ అయింది. మా వినాయకుడితో మేము దిగిన ఫొటోస్ కూడా ఇందులో పెట్టేశాను. మీరు కూడా ఇలాగే ఉదయం వినాయకుడికి పూజ చేసుకుని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడిని స్మరించుకుని ఆయన ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవునండి, ఇంతకీ కథ చదువుకుని అక్షంతలు వేసుకున్నారా? అది మాత్రం మర్చిపోకండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.